శుక్రవారం జనవరి 12న జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద జన్మదినాన్ని యాలాల మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సనాతన భారతీయ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప తత్వవేత్త అని, దేశానికి శక్తి యువత అని, ప్రపంచానికి విశ్వగురువుగా మన దేశాన్ని నిలపడంలో యువత పాత్ర ముఖ్యమని తెలిపారు. అందరూ వివేకానందుని అడుగుజాడల్లో నడవాలని తెలిపారు. ఈ సందర్భంగా యాలాల ఎంపీపీ రోగనిరోధక శక్తిని పెంచే హోమియోపతి బిళ్లలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా, మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, ఉప సర్పంచ్ శ్రీనివాస్, ఆకుల బసవరాజు, భాస్కరచారి, యాదప్ప, నాగరం పాండు, స్టూడెంట్ బాలు, అశోక్, మలిగిరి నరసింహులు, కమ్మరి శేఖర్, మోయిజ్ అహ్మద్, రాపోల్ రాములు, నాగయ్య, చిన్ని మేస్త్రీలాల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
15 నిమిషాల దాకా నీళ్ళు తాగొద్దు. ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళడానికి మరి ఆలోచిస్తున్నారు కాబట్టి యువత దయచేసి మరి అందరు కూడా కొద్దిగా గొప్పను మనం కూడా స్వామి వివేకానంద గారి అడుగు జాడల్లో నడిచినట్లయితే మరి రాబోయే రోజుల లోపల మన యొక్క భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా మనం మరి ముందుండి కూడా మరి అందరూ ఒక మనుగడగా తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇందాకనే మరి మన వీరేశం గారు చెప్పినట్ల మన యొక్క విశ్వగురువుగా వెలిగే యొక్క భారతదేశం మరి అప్పట్లోనే ఎంతోమంది కలలు కన్నారు. ఆ కలలు సాకారం అయ్యే రోజులు దగ్గరగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మరి కష్టపడ్డట్లయితే తప్పకుండా మన భారతదేశం ముందుకు పోతుంది. ప్రపంచంలోనే అందరి చూపు మన భారతదేశం పైననే ఉంటుంది. కాబట్టి దయచేసి యువకులందరూ కూడా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
విధంగా మనము ముందుకెళ్ళడము లేదు. కాబట్టి రాబోయే తరాల్లో యువకులందరూ కూడా ఒక వివేకానంద ఆశయాలకు ముందుకెళ్ళినట్లుంటే ఈ భారతదేశాన్ని ఏ విధంగా మనకు ముందుకు తీసుకెళ్లాలో ఆ విధంగా తీసుకెళ్లే అవకాశము మనకు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా వారి ఆశయాలకు అనుగుణంగా వెళ్ళే అవకాశాలు ఎంతైనా ఉంది. ఇప్పుడు చూస్తున్నాం, విశ్వగురుగా భారత్ ప్రపంచ దేశాలను శాసించే విధంగా మనం ఆలోచన చేసింది. రాబోయే రోజుల్లో అది మనకు కంటికి కనబడే విధంగా ఈరోజు కనబడుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఏదైతే ఆశిస్తున్నామో దానికి అనుగుణంగా ముందుకెళ్తే బాగుందని చెప్పి వివేకానంద ఆశయాలకు మనం అందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన యువకులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.